దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. మీ చేతిలో పరిశుద్ధ గ్రంథం తీసుకునండి. నిర్గమకాండం ఒకటవ అధ్యాయం, నిర్గమకాండం ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం, పదహారవ వచనం. మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పనిని చేయుచు వారి కానుపీటల మీద చూచున్నప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్న ఫరో పరిపాలన ప్రారంభించగానే ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయేలీలను కష్టపెట్టడం ప్రారంభించాడు, వారిని బాధ పెట్టడం ప్రారంభించాడు, వారిని విసిగించడం ప్రారంభించాడు. అలా వారిని కష్టపెట్టేటటువంటి, బాధ పెట్టేటటువంటి, విసిగించేటటువంటి పరిస్థితి రావడానికి ఫరో ఉపయోగించిన మొదటి పన్నాగం, మొదటి ప్రయత్నం, వీరిని వెట్టి చాకిరీ చేయించండి, అలాగైతే వీరి ప్రాణాలు విసిగి వీరి సంతానం విస్తరించకుండా ఉంటారు అని మొదటి ప్రయత్నం చేశాడు. మొదటి ప్రయత్నం, మొదటి పన్నాగం పన్నినప్పటికీ కూడా ఆ ప్రయత్నం, ఆ పన్నాగం ఏమాత్రం కూడా సఫలమవ్వలేదు, బెడిసి కొట్టింది ఆ ప్రయత్నం. అంత మాత్రాన ఫరో వదిలేశాడంటారండి ఇజ్రాయెల్ ప్రజలను? సైతాను కూడా ఒకసారి శోధించడంత మాత్రాన ఆ శోధనకు మనం పడిపోకపోతే వదిలేస్తాడా? ఏమాత్రం వదలడు, మరొకసారి ప్రయత్నం చేస్తాడు. అలాగే ఫరో మరొకసారి ఇంకో ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నమే రెండవ పన్నాగం, రెండవ ప్రయత్నం, రెండవ ప్లాన్. ఇజ్రాయేలీలు మంత్రసానులు పిలిపించి, మీరు ఇజ్రాయేలీలు గర్భవతిగా ఉన్న తల్లులు బిడ్డకు జన్మనిచ్చేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు మంత్రసాని పని చేస్తారు కాబట్టి, అనగా డెలివరీ చేస్తారు కాబట్టి, ఆ డెలివరీ టైంలో ఆ తల్లి ఆడపిల్లకు జన్మనిస్తే బ్రతకనీయడు, మగపిల్లాడికి జన్మనిస్తే వెంటనే చంపేయండి అనేటటువంటి ఆజ్ఞను జారీ చేస్తాడు. ఫరో ఎవరికి సాదృశ్యమో తెలుసా అండి? ఇది సైతానుకు సాదృశ్యం. ఇలాంటి ఆలోచనలు ఎవరికి వస్తాయో తెలుసా అండి? సైతాను మనుషులకు మాత్రమే వస్తాయి. సైతాను వాడి ఆలోచనలు మనుషుల్లో జొప్పించి ఇలాంటి నీచమైన, ఇలాంటి క్రూరమైన, ఇలాంటి భయంకరమైన పనిని చేయిస్తాడు. సైతాను ఏమంటున్నాడు ఇప్పుడు? ఫరోలో ఫరోలో ప్రవేశించి మగ పిల్లాడైతే ఆ మగ పిల్లాడు చంటి పిల్లాడని చూడకుండా, అప్పుడే పుట్టిన పిల్లాడని చూడకుండా నిర్దాక్షిణంగా చంపేయండి అనేటటువంటి ఒక క్రూరమైన ఆలోచన సైతాను ఫరో ద్వారా ఆనాటి కాలంలో ఉన్న ఇజ్రాయేలీయుల పసి మగబిడ్డలను చంపేయడానికి సైతాను కంకణం కట్టుకున్నాడండి. సైతాను అందుకు క్రూరమైన ఆలోచన కలిగి ఉండి ఫరో ద్వారా అవి చేయించే ప్రయత్నం చేశాడు. మంత్రసానులు ఆ ఆజ్ఞ జారీ అవ్వగానే ఫరో ఇచ్చిన ఆజ్ఞను వారు స్వీకరించి ఆ గర్భవతి తల్లుల దగ్గరికి, అనగా డెలివరీ టైంలో ఆ బిడ్డలను ఆడపిల్ల అయితే బ్రతకనియాలి, మగ పిల్లోడైతే చంపేయాలనేటటువంటి ఆజ్ఞ వచ్చింది కాబట్టి మంత్రసానిలో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తర్వాత విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మట్టుకు ఈరోజు మనము పసిపిల్లలను చంపడానికి గురించి మనం ధ్యానిద్దాం. ఏమండి, ఈ ఫరోకు వచ్చిన ఆలోచన ఏంటంటే పసిపిల్లాడిని మగపిల్లోడైతే చంపేయండి. ఆ రోజులలో ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నివసిస్తున్న ఆ రోజులలో ఆడపిల్ల పుడితే సంతోషం, సంబరం. మగపిల్లాడు పుట్టాడా ఆ కుటుంబంలో భయం, భయం, భయం ప్రవేశించింది. ఈ రోజుల్లో మగపిల్లోడు పుడితే ఎంత సంతోషిస్తున్నారో, ఆ రోజుల్లో మగపిల్లోడు పుడితే అంత భయం, అంత బాధ, అంత ఏడుపు. అలాంటి పరిస్థితి ఆనాటి కాలంలో ఉన్న ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయేలీల పరిస్థితి. మనం ఇదే ఈ యాజ్ it is ఇదే సందర్భము మనము యేసుక్రీస్తు ప్రభు జననంలో కూడా మనం చూస్తూ ఉంటాం. జ్ఞానులు నక్షత్రమును కనుగొని ఆ నక్షత్రం ఆధారంగా, నక్షత్రం నడిపించే విధానంగా వారు వెళ్ళి వారి జ్ఞానం మీద ఆధారపడి నక్షత్రం దారి చూపించేంత వరకు యూదా దేశంలోనికి వచ్చి తర్వాత వారి జ్ఞానం మీద ఆధారపడి రాజు యొక్క సంస్థానములో, రాజు యొక్క అంతఃపురములో, రాజు యొక్క ప్యాలెస్లోనికి జ్ఞానులు వెళ్ళి యూదులకు రాజు ఇక్కడ జన్మించాడు ఎక్కడా అన్నాడు. ఆల్రెడీ అక్కడ యూదులకు రాజు ఎవరున్నారని హేరోదు రాజు. ఇతడు ఒక భయంకరమైన వ్యక్తి, హంతకుడు. తన పదవికి ఎవ్వరు అడ్డొచ్చినా అడ్డొచ్చిన వారిని అడ్డంగా లేపేశాడండి. ఎవరు? హేరోదు రాజు. తన కుటుంబంలో ఉన్న వారిని కూడా లేపేశాడు. తన కుటుంబ రక్త సంబంధులు కూడా నా సింహాసనానికి ఎవరైనా అడ్డొస్తున్నారనే ఆలోచన పొరపాటు వారికి వారికి వస్తే అది పసిగట్టి వారిని చంపించే ప్రయత్నం చేశాడండి. అలాంటి క్రూరమైన భయంకరమైన హంతకుడు హేరోదు రాజు. ఆ హేరోదు రాజు దగ్గరికి వచ్చి జ్ఞానులు ఏమంటారంటే, యూదులకు రాజు ఇక్కడ జన్మించాడు, మేము వచ్చాము అనగానే ఒక్కసారి హేరోదు రాజు కోపం వచ్చిందండి. కోపం వచ్చి తన దగ్గర ఉన్న శాస్త్రులు పిలిపిస్తే, ఏంటయ్యా ఇదంతా నిజమేనా? అవునయ్యా ఇది నిజమే, యూదా బెత్లెహేములో జన్మిస్తాడు, యూదులకు రాజు పుడతాడు అని శాస్త్రాలు, ధర్మశాస్త్రం ఈ విధంగా ప్రవచనాలు ఉన్నాయని చెప్పగానే హేరోదు రాజు, జ్ఞానులారా మీరు వెళ్ళండి, ఒకవేళ మీకు ఆ యూదులకు రాజు అయినా ఆ చంటి పిల్లవాడు ఒకవేళ మీకు కనబడితే నాకు తెలియచేయండి, నేను వచ్చి సాగిల పడతాను, నేను వచ్చి పూజిస్తాను, నేను వచ్చి నమస్కరిస్తాను అని అబద్ధం ఆడాడు. అది నిజం కాదు. ఒకవేళ ఆ వార్త తెలుసుకుంటూ వచ్చి చంపేయడానికి ఆలోచన. జ్ఞానులు చూశారు, యేసయ్యను ఆరాధించారు. తిరిగి మరలా రాజు దగ్గరికి ఈ వర్తమానం తీసుకెళ్ళడానికి వెళ్తున్నారు. మీరు జాగ్రత్తగా మత్తయి సువార్త రెండవ అధ్యాయం చదవండి, మీకు అర్థమవుతుంది. మరలా ఆ వారు వెళ్తున్నారనేటటువంటి ఆలోచన దేవుని దూతకు తెలిసి వెంటనే వారి మార్గ మధ్యలో వారికి దేవుని దూత అడ్డు చెప్పి, మీరు రాజు దగ్గరికి వెళ్ళకండి, మీరు వేరే మార్గంలో వెళ్ళిపోండి అని చెప్పగానే జ్ఞానులు రాజు దగ్గరికి వెళ్ళకుండా వేరే మార్గంలో వెళ్ళిపోతారు. రాజు జ్ఞానుల కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా వారు రాలేరు, నన్ను మోసపుచ్చారు అనగానే ఇప్పుడు ఏ రోజులో వచ్చిన ఒక భయంకరమైన ఆలోచన ఏంటో తెలుసా అండి? రెండున్నర సంవత్సరాలు తక్కువ వయసు కలిగిన మగ పిల్లల్ని అందరినీ చంపేయండి అని హేరోదు రాజు ఆజ్ఞ జారీ చేశాడండి. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారవ వచనం. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను రెండు సంవత్సరము మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలందరినీ వధించెను అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అంటే పసిపిల్లాడని కూడా చూడలేదండి. ఎవరండి? హేరోదు రాజు. ఒకరు యేసుప్రభువే అనగా యూదుల రాజు ఒక్కడిని యేసుప్రభువే చంపాలనుకోలేదండి. ఆ బెత్లెహేములో, బెత్లెహేము చుట్టూ ఉన్న ప్రాంతాలలో రెండున్నర సంవత్సరాలు తక్కువ వయసు కలిగిన మగ పిల్లలందరినీ చంపేయండి అని ఆజ్ఞ జారీ చేసేసాడు హేరోదు రాజు. అంటే పిల్లల్ని చంపడం అది ఎంత భయంకరమైన పాపం అండి. బైబిల్ సెలవిస్తుంది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. బిడ్డను తల్లిదండ్రులు అనుకొని కనరండి. నాకు ఈ బిడ్డే పుట్టాలి, ఈ బిడ్డకే నేను జన్మనివ్వాలి, ఈ బిడ్డే నా గర్భంలో జన్మించాలి, ఈ బిడ్డే నేను జన్మనివ్వాలని ఏ తల్లి అనుకోదు, ఏ తండ్రి అనుకోడు. దేవుడు ఆ భార్య భర్తలను ఇద్దరు ప్రేమించి దేవుడు బహుమానంగా గర్భఫలాన్ని దేవుడు ఇస్తాడు. ఆ బిడ్డ దేవుని బిడ్డ, దేవుని ప్రణాళికలో ఉన్న బిడ్డ. దేవుడు ఆ బిడ్డ పట్ల ఎన్నో ఉద్దేశాలు ప్రణాళికతో ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి ఆ బిడ్డను బహుమానంగా ఇచ్చాడు. బహుమానంగా ప్రతి భార్య భర్తలకు దేవుడు ఇస్తాడు. ఆ బహుమానాన్ని చంపడానికి నీకెవరిచ్చారు హక్కు?
ఒక్కసారి మనం ఫరోను ప్రశ్నిద్దాం. ఓ ఫరో, నీకెవడిచ్చాడు హక్కు మగపిల్లల్ని పుడితే వెంటనే చంపేయండి అని చంపేసేటటువంటి అధికారం, చంపేసేటటువంటి హక్కు నీకెవడిచ్చాడు? ఫరో అనుకుంటాడు, నేనే ఐగుప్తు దేశానికి రాజు గనుక నా మాట శాసనం, నేను చెప్పింది జరగాలి అంతే అని క్రూరమైన ఆలోచనతో, నియంత్రత నియంత్రణ కలిగిన ఆలోచనతో ఆజ్ఞను జారీ చేసేసాడు. ఆనాడు అక్కడ హేరోదు కూడా ఆ విధంగా చేసే ప్రయత్నం చేశాడు. ఫరో నిజంగా నేను ఇప్పుడు చెప్తున్నప్పుడు నిజమేనండి, ఫరో ఎంత భయంకరుడండి, నిజమేనండి పాస్టర్ గారు, హేరోదు ఎంత క్రూరుడండి, పసిపిల్లలను చంపేయడానికి వారికి ఎలా మనసు వచ్చింది అని ఈ వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, నువ్వు కూడా ఇలాంటి అర్థమే కలిగి ఉన్నావు కదా, నువ్వు కూడా ఇలానే అనుకుంటున్నావు కదా. నిజమేనండి ఫరో, నిజమేనండి పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఫరో, క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు జన్మించిన టైంలో ఉన్న హేరోదు, వీరిద్దరు కూడా భయంకరమైన మనుషులేనండి. పసిపిల్లల ప్రాణాన్ని ఎలా తీయాలనుకున్నారండి అని మీరు కూడా ఈ విధంగా భావించినట్లయితే దేవుడు ఈరోజు ఈ దీన సేవకుడు ద్వారా ఒక మాటను తెలియజేస్తున్నాడు. మనలో ఎంతమంది అండి, ఎంతమంది కావాలని అది తప్పని తెలిసినప్పటికీ గర్భంలో ఉన్న బిడ్డను ఎంతమంది చంపించేయలేదండి, ఎంతమంది చంపించేయలేదు. మగ పిల్లాడు కాదు ఆడసిన వారు చాలామంది గర్భంలోనే చంపించేశారు. లేరా అండి అబార్షన్ చేయించిన వారు? ఇంకా విధ ఇంకో విధంగా ఆలోచన చేసినట్లయితే పెళ్ళి కాకుండానే, వివాహం చేసుకోకుండానే ప్రేమించుకున్నామని చెప్పి దారి తప్పి సొంత ఆలోచనలకు వెళ్ళి అది తప్పని తెలిసినప్పటికీ పాపం చేసేసి ఆ పాపానికి ప్రతిఫలముగా గర్భము ధరిస్తే ఆ గర్భము ధరించిన ఆ పసి బిడ్డను, అనగా గర్భంలో పెరుగుతున్న ఆ చంటి బిడ్డను ఎంతమంది అండి ఎంతమంది అండి చేసిన తప్పుకు ఇది ఎక్కడ బయట పడిపోతుందో ఏమోనని చెప్పి ఎంతమంది అండి అబార్షన్ చేయించలేదు, ఎంతమంది అండి అబార్షన్ చేయించుకోలేదు. సొంత తల్లే తన గర్భంలో ఉన్న బిడ్డను చంపేసుకున్నారండి చాలామంది. లేరా అండి, లేరా? మనలో చాలామంది లేరా? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఆనాడు ఫరో చేసింది తప్పైనట్లయితే, నిజంగా ఆనాడు హేరోదు చేసింది తప్పైనట్లయితే, మరి మీరు చేసింది తప్పు కాదా అని దేవుడు మీతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
ఒకవేళ ఎటువంటి ఫార్మేషన్ లేకుండా, అనగా ఇంకా బిడ్డ పరిపూర్ణమైన పరిపక్వమైన ఇంకా ఫార్మేషన్ కాకుండా అబార్షన్ జరిగితే దాని విషయం నేను మాట్లాడట్లేదు. అనగా వివాహమైన తర్వాత బిడ్డ కంప్లీట్నెస్గా కంప్లీట్గా ఫార్మేషన్ అవ్వకపోతే తద్వారా అబార్షన్ ఖచ్చితంగా జరగాలి కాబట్టి దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ భార్యాభర్తలుగా ఉన్నవారు ఆడపిల్ల అని గర్భంలో తెలిసి తెలిస్తే చాలామంది గర్భంలోనే ఆ బిడ్డను చంపేసిన వారు ఉన్నారు. రెండవదిగా పెళ్లి కాకుండానే తప్పు చేసి, పెళ్లి కాకుండానే పాపము చేసి, ఆ పాపం ఎక్కడ బయట పడిపోతుందోనేమోనని చెప్పి అబార్షన్ చేయించిన వారు, అబార్షన్ చేయించుకున్న వారు కూడా మనలో చాలామంది ఉన్నారు. ఆనాడు ఫరోది ఎంత తప్పో, ఆనాడు హేరోది ఎంత తప్పో, ఈనాడు మీది కూడా అదే తప్పు అని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. పసి పిల్లలను చంపడం అది భయంకరమైన భయంకరమైన పాపము అని దేవుడు తెలియజేస్తున్నాడు. దయచేసి అలా చేయమాకండి. ఒకవేళ గత కాలంలో ఆ విధంగా జరిగితే దేవుడి దగ్గర క్షమాపణ కోరుకోండి. ఒకవేళ గత కాలంలో ఒకవేళ తెలిసి తెలియక ఆ విధంగా జరిగితే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి క్షమాపణ కోరుకోండి. ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. తెలిసినా అలాంటి పని చేస్తున్నారు అంటే అది మీరు దేవుని దృష్టిలో భయంకరమైన ఘోరమైన పాపం చేస్తున్నారనే విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. పసి పిల్లలను చంపడం అది భయంకరమైన భయంకరమైన పాపం అండి. అది ఘోరమైన దుష్కార్యం అండి. ఏం తెలుసండి, వారికి ఊహ కూడా తెలియదు. ఇంకా వారికి కనీసం ఇంకా బయట ప్రపంచం కూడా తెలియని పరిస్థితి. అలాంటి చంటి బిడ్డను, అలాంటి పసిబిడ్డలను చంపేస్తారండి. నేను ఒక ఒక సమయంలో బండి మీద నుంచి వెళ్తూ ఉన్నానండి. వెళ్తూ సేవకు వెళ్తూ ఉన్నప్పుడు నా నా హృదయాన్ని కలిచివేసేటటువంటి ఒక దృశ్యాన్ని నేను చూశానండి. ఇప్పటికీ ఆ దృశ్యం నాకు జ్ఞాపకం వచ్చినప్పుడు కూడా చాలా బాధ కలుగుతుందండి. ఆ దృశ్యం ఏంటో తెలుసా అండి? కాలువలలో చంటి పిల్లోడండి. మరి మగ పిల్లోడు ఆ పాపో తెలియదు కానీ చంటి పిల్లోడిని ఎవరో కనేసి వదిలేశారండి. ఆ బిడ్డ చనిపోయి కాలువలో అలా తేలుతూ వెళ్తున్నప్పుడు చుట్టూ ఉన్న జనాలు చూసి చాలా బాధపడ్డారు. తర్వాత ఆ బిడ్డను వారు తీసుకుని సమాధి చేసే ప్రయత్నం చేశారు. నాకు చాలా బాధ అనిపించిందండి ఆ దృశ్యాన్ని చూసినప్పుడు. చాలా చాలా బాధ అనిపించింది. చేసింది తప్పు వీరు, కొంతమంది బిడ్డకు జన్మనిచ్చేసి ఆ బిడ్డను చెత్త కుప్పలో పడేస్తున్నారండి, ఆ బిడ్డను పెంట కుప్పలో పడేస్తున్నారండి, ఆ బిడ్డను కాలువలో పడేస్తున్నారండి. ఆ బిడ్డను పోషించలేకో మరి దేని ఏ పరిస్థితితో తెలియదు కానీ ఆ బిడ్డను ఏ చోట్ల పడేస్తున్నారండి. అది చాలా భయంకరమైన పాపము అని దేవుడు సెలవిస్తున్నాడు. రీసెంట్గా ఒక వీడియోలో నేను చూశానండి, ఒక చెత్త డబ్బాలో పసిబిడ్డ అండి, పసిబిడ్డను వారు తీశారండి. అలా చెత్త డబ్బా తీస్తున్నప్పుడు పసిబిడ్డ ఆ చెత్త డబ్బాలో ఉన్నప్పుడు ఆ వీడియో చూసి నాకు కళ్ళంట నీరు కారిపోయిందండి. ఏంటండి సమాజం, ఏంటండి ఇలా జరుగుతుంది? కారణం ఏంటో తెలుసా? ఆ వ్యక్తులలో సైతాను యొక్క ఆలోచనలు, ఆ వ్యక్తులలో సైతాను యొక్క పన్నాగాలు వాడు జొప్పించి ఈ పసిబిడ్డలను అంతం చేస్తున్నాడు. పసిబిడ్డలను భూమి మీద జీవించకుండా సైతాను చేస్తున్నాడు. ఆనాడు ఫరోలో సైతాను యొక్క ఆలోచనలు ప్రవేశించి, ఆనాడు ఫరోలో సైతాను యొక్క ఆలోచనలు, సైతాను యొక్క క్రూరమైన ఆలోచన ప్రవేశించి ఫరో అంటాడు, మంత్రసానులారా, ఇజ్రాయేలు మంత్రసానులారా, మీరే ఇజ్రాయేలీల దగ్గరికి వెళ్ళి ఎవరైతే బిడ్డకు జన్మనిస్తున్నారో ఆడపిల్ల పుడితే బ్రతకనీయండి, మగ పిల్లోడు పుట్టాడా అక్కడే కాన్పు పీటల మీద చంపేయండి అన్నారండి. చంపేయండి అని ఆజ్ఞ ఫరో జారీ చేసేసాడండి. అసలు ఆ మాట విన్నప్పుడే మనకెంత బాధ కలుగుతుందండి. దేవుడు అదే మాటను, దేవుడు ఈ విషయాన్ని ఎందుకు మనకి జ్ఞాపకం తెచ్చాడు అని అంటే, పసిబిడ్డలను చంపుతున్న తల్లులకు దేవుడు అందిస్తున్న మాట ఏంటో తెలుస్తా? మీరు చేస్తుంది తప్పు అని దేవుడు చెప్తున్నాడు. కొంతమంది హాస్పిటల్లో ఉన్న నర్సులు, హాస్పిటల్లో ఉంటున్న వారు డబ్బుకు ఆశపడి ఎక్కువ డబ్బు ఇస్తారని వారు డబ్బులకు అమ్ముడుపోయి పసిబిడ్డలను చంపేసేవారు లేరా? ఉన్నారు. ఇంకొంతమంది ఆ పసి బిడ్డలను మార్చేసేవారు లేరా? తల్లికి దూరం చేసేవారు లేరా? ఉన్నారు. ఇంకొంతమంది ఈ పిల్లోడిని, ఈ పిల్లని పోషించలేము అని చెప్పేసి, ఎక్కడ తీసుకెళ్ళాలని చెప్పేసి, నాకే తినడానికి ఉండట్లేదని చెప్పేసి ఆ బిడ్డలు చెత్త కుప్పలు ఆయా చోట్ల ఆయా చోట్ల పడేసేవారు లేరా? వీరందరికీ దేవుడు చెప్తుంది, మీరు చేస్తుంది తప్పు అని దేవుడు చెప్తున్నాడు. ఆనాడు ఫరో చేస్తుంది ఎంత తప్పు అయితే, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు రెండున్నర సంవత్సరాలు తక్కువ వయసు కలిగిన వారిని, మగపిల్లలని చంపేనని హేరోదు చేసింది ఎంత తప్పు అయితే, ఈరోజు పసి బిడ్డలను నిర్దాక్షిణ్యంగా చంపేసేవారు, అబార్షన్ చేసేవారు, అమ్మేసేవారు, చెత్త కుప్పల మీద పడేసేవారు, కాలువలో పడేసేవారు. ఇలాంటి వారందరూ కూడా చేస్తుంది భయంకరమైన తప్పు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడి దగ్గర క్షమాపణ కోరుకుందాం. దేవుడి దగ్గర ప్రభువా మేము గత కాలంలో చేసింది తప్పు ప్రభువా అని మనము దేవుడి దగ్గర క్షమాపణ కోరుకుందాం. అలా క్షమాపణ కోరుకుంటే సహోదరుడా సహోదరి, గత కాలంలో నువ్వు చేసింది తప్పని నువ్వు గ్రహించి దేవుడి దగ్గర క్షమాపణ కోరుకుంటే నా దేవుడు కనికర సంపన్నుడు, నా దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, నా దేవుడు దయాగుణం కలిగిన దేవుడు, ఆయన నిన్ను క్షమిస్తాడు. ఎంతవరకు చేసింది తప్పు అని దేవుడి దగ్గర మొరపెట్టినట్లయితే ఆయన నిన్ను క్షమించి నీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఒకవేళ అదే తప్పు మార్గంలో నువ్వు వెళ్తున్నట్లయితే, అదే రాంగ్ రూట్లో నువ్వు వెళ్తున్నట్లయితే, అబార్షన్ చేయించాలని నువ్వు ఒకవేళ ఆలోచిస్తున్నట్లయితే దేవుడు ఈరోజు ఈ సేవకుడి ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. అది తప్పు, ఆ ఆలోచనను విరమించుకో. దేవుడిచ్చిన బిడ్డ, దేవుడిచ్చిన బిడ్డను చంపడానికి దేవుడు నీకు అధికారం ఇవ్వలేదు, హక్కు ఇవ్వలేదు అనేటటువంటి విషయాన్ని ఒక సేవకుడిగా దేవుడి ప్రేరేపణ కలిగి మీకు తెలియజేస్తున్నాను. నో, అబార్షన్ చేయించడం తప్పు, పసిబిడ్డల పసిబిడ్డలను చంపడం తప్పు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అట్టి ఆలోచనను విరమించుకొని దేవుడిచ్చిన బిడ్డ, దేవుడి ప్రణాళికతో ఉన్న బిడ్డ, ఈ బిడ్డను పోషించడానికి, ఈ బిడ్డను సంరక్షించడానికి, ఈ బిడ్డను అన్ని విధాలుగా చూసుకోవడానికి దేవుడే సహాయం చేస్తాడు అని దేవుని మీద ఆధారపడండి. దేవుని దగ్గర ప్రాధేయపడండి, దేవుడు సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. ఓ మాట చెప్తానండి, బిడ్డనిచ్చిన దేవుడు ఆ బిడ్డను పోషించేటటువంటి సామర్థ్యతనివ్వడా? బిడ్డనిచ్చిన దేవుడు ఆ బిడ్డకు అన్ని విధాలుగా చూసుకునేటటువంటి విధంగా దేవుడు చూడడా? బిడ్డనిచ్చిన దేవుడు ఆ బిడ్డను దేవుడు ఏ విధంగా చూసుకోవాలో, ఆ బిడ్డకు ఏ దేవుడు ఏ విధంగా లోటు లేకుండా చేయాలో దేవుడు చూసుకోడా? ఇచ్చిన దేవుడే సమస్తాన్ని చూసుకుంటాడు. కాబట్టి ఆ దేవుని దగ్గర ప్రాధేయపడి ఆ దేవుడిచ్చిన బిడ్డను కాపాడుకోండి, ఆ దేవుడిచ్చిన బిడ్డను ప్రేమతో చేర్చుకోండి, ఆ దేవుడిచ్చిన బిడ్డను సంతోషంగా పెంచమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అంతేకాని మీ ఆలోచనలకు వెళ్ళి, మీ యొక్క ఆలోచన విధానంలోకి మీరు వెళ్ళి పసిబిడ్డను మాత్రం ఏమాత్రం చంపకండి, అబార్షన్ ఏమాత్రం చేసుకోకండి, చేయించుకోకండి. అది దేవుని దృష్టిలో తప్పు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదే సమయంలో ఒకవేళ బిడ్డ ఎలాంటి ఫార్మేషన్ లేనప్పుడు అది డాక్టర్లు ఖచ్చితంగా ఇది అబార్షన్ జరగాలని అన్నప్పుడు ఆ విషయాన్ని గురించి నేను మాట్లాడట్లేదు, ఆ విషయాన్ని గురించి వాక్యాన్ని అందించట్లేదు. కానీ నా వాక్యం యొక్క సారాంశం ఏంటంటే, దేవుడిచ్చిన బిడ్డను, పసిబిడ్డను, గర్భంలో పెరుగుతున్న బిడ్డను మీ ఆలోచనల ద్వారా, మీ అతి తెలివి ద్వారా అబార్షన్ మాత్రం చేయించకండి, అది తప్పు.
చంటి బిడ్డలను పాడేయకండి, చంటి బిడ్డలను విస్మరించకండి, చంటి బిడ్డలను ఎక్కడెక్కడో వదిలిపెట్టకండి, అది కూడా తప్పు అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకనంటే ఇజ్రాయేల్ ప్రజలను పసిబిడ్డలను కంటూ కన్ కనే పరిస్థితి వచ్చినప్పుడు మగపిల్లోడు పుడితే చంపేయండి అని ఫరో ఆజ్ఞ ఇచ్చాడు. ఇది సైతాను ఆలోచన. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు జన్మించేటటువంటి ఆ సమయంలో హేరోదు రాజు రెండున్నర సంవత్సరాల లోపు కలిగిన పిల్లల్ని చంపేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఇది హేరోదు ఇచ్చిన ఆజ్ఞ, సైతాన్ ఇచ్చిన ఆజ్ఞ. పిల్లల్ని చంపడం అనేది సైతాను నుండి వచ్చేటటువంటి ఆలోచన కాబట్టి అలాంటి ఆలోచన ఎవరికి వచ్చినా దాన్ని విరమించుకొని ప్రభు ఇచ్చిన బిడ్డల్ని ప్రభు కోసం పెంచండి. అటు దేవుని యొక్క మహాకృప మీ అందరికీ సదాకాలం తోడియుండును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలు అందరూ ఏకీభవించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్ర. దివ్యమైన నీ వాక్యం ద్వారా అనేక మందిని ఈరోజు దర్శించినందుకు స్తోత్ర. ఫరో ఇజ్రాయిలులోనే మంత్రసానులు పిలిపించి మగపిల్లలైతే వెంటనే చంపేయనని క్రూరమైన ఆలోచన ఆజ్ఞ ఇచ్చాడు నాయన. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన ఆ తరుణంలో రెండున్నర సంవత్సరాల లోపు కలిగిన మగపిల్లల్ని చంపేయండి అని హేరోదు ఆజ్ఞ జారీ చేశాడు నాయన. పిల్లల్ని చంపడం అనేది నాయన అది సైతాన్ ఆలోచనని ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడాడు. ఈరోజు ఎవరైనా ప్రభువా చంటి బిడ్డలను చంపాలి అనేటటువంటి ఆలోచన ఎవరికైనా ఉంటే అది సైతాను ఆలోచనని మీరు చెప్పారు కనుక అబార్షన్ అనేది దేవుని దృష్టిలో భయంకరమైన పాపం, మీ దృష్టిలో భయంకరమైన పాపం అని సెలవిచ్చారు కనుక అలాంటి పాపం ఈ టీవీ వీక్షిస్తున్న వారు ఎవ్వరు కూడా చేయకుండా ఉన్నట్లు మీ కృపను దయచేయండి. సైతాను ఆలోచనకు వారు చోటు ఇవ్వకుండా మీ కృపతో నడిపించమని ప్రార్థిస్తూ ఈ వాక్యం ద్వారా అనేక మందితో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామముని ప్రార్థనడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు శ్రేష్టమైన, దివ్యమైన, బహుశక్తివంతమైన సందేశాన్ని మీరు విన్నారు కదండి. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరముగా, ఈ వాక్యం మీకు దీవెనకరముగా ఉన్నట్లయితే ఒక సేవకుడిగా మీకు ఒక పిలుపునిస్తున్నాను. ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఈ వాక్యం ద్వారా ఆత్మీయంగా బలపడుతున్నారు. అయితే ఈ వాక్యాన్ని పోషించే బాధ్యత కూడా మీది. అనగా ఈ వాక్యాలు కంటిన్యూగా ఇలాగ టీవీలో ప్రసారం అవ్వాలంటే మనము ఎంతో కొంత ఈ టీవీ ఛానల్ వారికి చెల్లించవలసిన వారమై ఉన్నాం. నా ఒక్కడి మీద ఈ భారం ఉన్నట్లయితే ఈ భారం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సేవ భారాన్ని, ఈ సువార్త భారాన్ని, ఈ టీవీ ప్రోగ్రాం భారాన్ని మీరు పది మంది పంచుకుంటే ఇది చాలా సులభతరంగా అవుతుంది. ఒకవేళ ఈ సేవకుణ్ణి, ఈ సేవను, ఈ పరిచర్యను మీరు ప్రేమించేవారుగా ఉన్నట్లయితే, మీరు ప్రోత్సహించాలనుకున్నట్లయితే టీవీలో కనబడుతున్న మా నెంబర్ను చూడండి. ఆ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి.
మీరు ఫోన్ చేసినట్లయితే నేనే మీతో స్వయంగా మాట్లాడతాను. మీరు ఏ సమస్యల గుండా వెళ్తున్నారో తెలియచేయండి. ఆ సమస్యల కోసం భారంతో ప్రార్థన చేస్తాను. అదే సమయంలో మీరు ఎలా ప్రోత్సహించగలరో, మీరు ఎలా సులభతరంగా ఈ టీవీ ప్రోగ్రాన్ని సహాయకులుగా మీరు ఉండగలరో నేను మీకు తెలియచేస్తాను. తద్వారా నాతో పాటు మీరు కూడా సేవలో పాలు పంచుకునే విధంగా, నాతో పాటు మీరు కూడా సువార్త ప్రకటనలో పాలిభాగస్తులై దేవుడు నన్ను నా నాకు ఎంత ఆశీర్వాదాన్ని ఇస్తాడో ఆ ఆశీర్వాదంలో పాలు కూడా మీకు మీ కుటుంబానికి ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు ఈ దీన సేవకుడితో మాట్లాడాలని, ఈ దీన సేవకుడితో ప్రార్థన చేయించుకోవాలని, ఈ సేవకుడికి మీరు ప్రోత్సాహాన్ని అందించాలనుకుంటే టీవీలో కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మీకు తెలియజేస్తాను. అదే సమయంలో ప్రతిరోజు ఈ యొక్క రక్షించే వాక్యం అనే మన టీవీ ప్రోగ్రాం ప్రోగ్రాం ప్రతిరోజు ఎనిమిదిన్నర గంటలకు రాత్రి ప్రసారం అవుతుంది. చూడండి, వీక్షించండి, ఆత్మీయంగా బలపడండి. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ సదాకాలం తోడైయుండును గాక. God bless you all.
మా address Pastor N John Kennedy, Bhimavaram, Paschima Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number double seven zero double two nine two zero six zero.